ఆర్డీఓ గారు ఎక్కడ సర్కారు అంటున్నాడు, అదే శ్రీకాకుళం అన్నారు. ఆర్డీఓ వచ్చినా వైఎస్ ఆర్డీఓ కూడా వచ్చినావా? అసలు తాడిపత్రికి ఎందుకు వచ్చినావు? నాకు తెలిసి జరగదని. నీకు ఒక కారు, దానికి ఒక డీజిల్, దీన్ని వానికి ఒక P1, నీకు ఇదంతా. మళ్ళీ వీటికి వచ్చి మా ఎంఆర్ఓ పాపం లంచం తీసుకోవడం, వానికి ఒక రొట్టము బువ్వా గీవా. మన ఎవడు ఎంఆర్ఓ చెప్పినాడు, మడకశిరి నాడు మీతో బరువేంది? ఆడ 200 మంది ఆడ కాసుకుంటారు. ఏ ఈ పొద్దు కలెక్షన్కి వచ్చింటివా? కూడా నాకు వచ్చి రాజ్యం ఆర్డీఓ వచ్చాడు. ఏం చేస్తా ఆర్డీఓ? ఎవడు ఆర్డీఓ? అప్పుడుండే ఆర్డీఓ కలెక్టర్ వాళ్ళంటే ఓ పెద్ద ఇది ఉండే. ఎవడు ఆర్డీఓ? ఏంది ఆర్డీఓ నువ్వు? ఆర్డీఓనా? ఆహా, మేము ఎప్పుడు అనుకోలేము రెవెన్యూ డివిజన్ ఆఫీసర్ అండి. తొత్తు వైఎస్ఆర్ తొత్తు చెప్తావా? వాళ్ళకి పర్మిషన్ వీళ్ళకి పర్మిషన్ లేదండి. రోయ్ వచ్చినావు, మంచి అన్నం తిన్నావు, మూట కట్టుకొని పోయినావు. పాపం నువ్వు చెప్పాలేమో, నువ్వు పాపం వచ్చి ఆ నుంచి కూర్చొని ఈడ తొత్తునా కొడకల్లారా ఎందుకురా వస్తారు? ప్రజలు ఎందుకురా మోసం చేస్తున్నారు? తిట్టినా నిన్ను, పెట్టుకో కేసు పెట్టు, లోపలికి ఏపీ వస్తు అంతకన్నా నీకేం చేతునవుతుంది రే? ఇదే జడ్జిమెంట్. ఏమంటావు నువ్వు? జడ్జిమెంట్ ఏమంటావు? వాడు ఒకడు మా కమిషనర్ గారు చిక్కినాడు, వీడు మా MLA గారు ఒక యూజ్లెస్ ఫెలో. నువ్వు అంతకన్నా యూజ్లెస్ తిన్నట్టున్నావే. మావాడని మా ఏదన్నా పంతమంది ఎక్కించుకుంటానంటాడు, ఇప్పుడు ఇంకా అదిగా ఫ్రాక్షన్ చేస్తానంటాడు. ఏ ఆడిపోతాను బై మిస్టేక్లో మా పవర్ వచ్చిందనుకో, వచ్చి ఈడ ఊడిగం చేస్తావు, నీతోనే జెండాలు కట్టించి నీతో జెండాలు పీకిస్తా. ఏటికరా మీ బతుకులు, ఏటికరా మీ బతుకులు? ఏ వచ్చినావు ఈడ ముడుపులు ఇచ్చింటాడు, ఆ కలెక్షన్ తీసుకొని మీరు ఎంత వేస్ట్ నీ వలన. నాకు మొన్ననే తెలుసు జరగదని. ఏ కొత్తనా నాకేమన్నా? ఏ మా నాయన ఫ్రీడమ్ ఫైటరు, మా నాయన ఎంపీ, 2 సార్లు జిల్లా పరిషత్, అప్పుడు చూస్తాను పరిస్థితులు ఏంటో. ఇంత తొత్త రో తొత్తు, నీ పేరేమో నాకు తెలియదు, తొత్తు తొత్తుగా ఏం చేస్తావు? While you're doing your duty అని పెడతావా కేసు? పెట్టు, తొడుతున్నాడు. ఇక కొత్త కేసు ఎంత కదా ఇది, సీఎం దగ్గర జరుగుతుందే, సిగ్గులే ఆ మాట చెప్పేదానికి. ఆఫ్టర్ ఆల్ ఏమవుతుంది ఇప్పుడు? ఏమవుతుంది? లైట్లు అయ్యేమో, మా ఊరు బాగుండదు అంతే. ఏమవుతుంది? 4000 ఏడు తెస్తావా? లంచం తీసుకుంటారు రే, నీ మాత్రం లంచం తీసుకొని, నీ మాత్రం లంచం తీసుకొని ఈ అబ్బా నువ్వు మాట్లాడతావా? ఏం చేస్తావు రే? ఏం చేస్తావు? అంతా మీ రెవెన్యూ వాళ్ళంతా స్ట్రైక్ చేస్తారా? చేసుకోండి.
మీకు పలికే నా కొడుకు లేడు కదా. అంగన్వాడీలు కూర్చుంటే పలకరించలేదు, ఇప్పుడు మా ఎంప్లాయీస్ కూర్చుంటే పలకరించే వాళ్ళు లేరు. ఇప్పుడు ఏదో ఇంకో బ్యాచ్ ఏదో వచ్చిందంటే స్ట్రైక్ వచ్చినట్టుందే. ఏం చేస్తారు రే, ఏం చేస్తారు ఆర్డీఓ? బాబు నువ్వు రావాలి, ఈ డిసిషన్ ఇచ్చారు. నేను మొన్ననే చెప్పిన కొత్త డిఎస్పీ గారికి, హేమంత్ గారికి, ఏందవుతుంది? I'm fighting for my town. నా టౌన్ బ్యూటిఫికేషన్ కోసం కొట్లాడుతున్నా. బాబు నువ్వు వస్తానే ఏలే, నువ్వు ఎందుకు వచ్చినా నాకు తెలుసు. కలెక్షను ఏమో పాపం మా ఎంఆర్ఓ లంచం తీసుకోడు, ఎట్లా చేసినాడు ఏమో. మొన్న వాడు కూడా మడకశిర వచ్చినాడు, మిమ్మల్ని మేపలేకున్నామని. ఏం పని ఉంటారు నీకు వచ్చినావు? అడివా ఏం పని ఉంటే ఏం పని రా నీకు? పొద్దుపోలేదా? పొద్దు నుంచి ఇక్కడ కూర్చున్నావు, తీసుకొని ఇటు లంచం తిండికి వచ్చినావు. పొద్దున డీజిల్ వేస్ట్, కారు వేస్ట్. ఏం చెప్తావు? సీఎం క్యాబినెట్లో జరుగుతుంది ఫ్లాగుల గురించి. సిగ్గులే. ఎన్ని రోజులు బతారు నువ్వు? మరసంగా బతుకు రే. ఇట్లంతా చేస్తే నీ పిల్లలు గోడ తగులుతుంది రే, ఈ ఊరు ప్రజలు గోడ తగులుతుంది లే. అడివా ఏం చేస్తారు నువ్వు? మా ఊర్లో శోభ పెట్టిపోయినావు నువ్వు అనుకుంటానేమో. రాని ఇప్పుడు ఊడిగం చేపిస్తా, ఊడిగం చేపిస్తా. ఇంకెవరన్నా రెవెన్యూ వాళ్ళు ఏమన్నా అన్యాయం చెప్పి పెడతారా? పెట్టండి. ఆ రోజు ఆడ పెట్టరి, నేనేమనకముందే పెట్టరి. ఆ పొద్దు పోలీస్ అసోసియేషన్ ఓ అండ్రి. మా వాడిని సిఐని ఏదో మంచిగా ఉండే, ఆ సిఐని మారుస్తే ఏడపోయింది అసోసియేషన్. ఈ రోజు చెప్తా, నేను తిట్లే, ఇప్పుడు తిట్టినా అని చెప్తా, ఇప్పుడు తిట్టినా. నిజంగా ఆ పొద్దు తెలియదు, మొబ్బులో నాకేమి తెలియదు. ఓ వచ్చి సిగ్గులే. ఏంటికిరా మీ డ్రెస్సులు, మీ కథ? నమస్కారం. ఏంటికి రేపు మీ పిల్లలకి ఇదే గతి అయితే ఏం చేస్తారు? ఇంత తొత్తులా ఏంటికో నాకు అర్థం కాలే. I'm ashamed to say that మా కాకి డ్రెస్సును చూసి అషేమ్డ్, I'm feeling sorry. మా కలెక్టర్ అమ్మ అయితే వద్దులే, ఆర్డీఓ పనిచేసి కలెక్టర్ అమ్మ అయిందే. నమస్కారం తల్లే, నీకు లెటర్లు రాసి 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 టన్నులు టన్నులు రాసినా there is no reply. మాకు తెలియదా ఇయ్యచ్చా ఇయ్యలేదా? ఇడిచిపెడతారా? ఎందుకు ఇడిచిపెడతారు? ఒక్కదానికి జవాబులే. కలెక్టర్ అమ్మ నమస్కారం తల్లి, నమస్కారం. ఉందా రిప్లై ఉందా నీ దగ్గర నుంచి? నాకే ఫ్లాగులే ఎన్ని రోజులు పెట్టాలో తెలియదా? మా వాడు మా కౌన్సిల్లోనే అంత చేసి పెట్టినారు. నో యూస్, మిమ్మల్ని కేర్ చేయరు ఎవరు. ఏం చేస్తాను నన్ను లోపలికి పంపిస్తావా? పోయించిన కదా మొన్నే ఎంపీ యాక్ట్ అది పోయి ఐపీసీ కింద పెడితే పోయించిన, మళ్ళీ మళ్ళీ పోతా, మళ్ళీ పోతా. సిగ్గులే. పొద్దున ఒకరు సజ్జలు కానీ ఫోన్ చేసి ఈ ఫ్లాగ్స్ కూడా ఉన్నా, తుడి అబ్బా బతుకేస్తారా, తుడి బతికేస్తారా, తుడి బతికేస్తారా. సిగ్గులే. ఎట్లా చెప్పుకుంటారా రేపు ఊర్లో? ఎట్లా చెప్పుకుంటారా? బ్యూటిఫికేషన్ చేస్తాడు వద్దన్నారండి. ఆర్డీఓ ఎంత వచ్చింది పొద్దున ఇటుకు వచ్చి కలెక్షన్? ఎంత కలెక్షన్?
తాడిపత్రి బాగుంటుంది కలెక్షన్లకు. ఎంత వచ్చిందిరా అడివా? సిగ్గులే. మళ్ళీ వచ్చినాడు ఏదో మాట్లాడతాడ కౌన్సిలర్తో, సిగ్గులే. I'm ashamed of you, I'm ashamed of you. You can't pluck anything. No, what will do? Will put me in jail. I'm ready to go, I'm ready to go. Association వాళ్ళు ఉన్నారు, మంచి మంచి ఆఫీసర్లను సస్పెండ్ చేపిస్తాంటే ఏం చేస్తుంది అసోసియేషన్? నేనేదో అన్యాయాన్ని వదిలిపోతురే. నమస్కారం అసోసియేషన్ వాళ్ళకి. ఒక్కరికి ధైర్యం లేదు, ఒక్కరికి ధైర్యం లేదు. సార్ కొత్త డివైఎస్పీ హేమంతా సార్, హేమంత్ గారు, I think so you are from ITI Bombay అని ఏదో అన్నారు ఎవరు. ఎందుకు వచ్చినావు సార్ ఈ ఉద్యోగంలోకి? ఏం చేసినావు చెప్పు. నువ్వు కొత్తనే, నేను ఏమనలే, I know nothing will happen అని. మరి మీరు ఎట్లా చేసుకుంటారు? ఈరోజు నిద్రపోరు అంటే కొన్ని రోజులు పోతే ఒక 5 నెలలు 6 నెలల తర్వాత నిద్రపోతావు. ఈరోజు నిద్రపోవు నువ్వు. ఏంటండి ఇలాగుంది న్యాయం అని నువ్వు మళ్ళీ నాకు ఫోన్ చేయి, లేదా నేను ఫోన్ చేస్తాను రేపు. నువ్వు ఈరోజు రాత్రి నిద్రపోవు, ఎందుకంటే still you are not full fledged police officer.